చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేస్తా ఉన్నా, మీరేదో కేసులు పెడితే భయపడడానికి ఇక్కడ ఎవరు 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 కూడా భయం సిద్ధంగా లేరు. ఈ సభాముఖంగా మాట చెప్పాలనుకుంటా ఉన్నా, సింగనమల నియోజకవర్గంలో ఉన్న గార్లదిన్నె, బుక్కరాయ సముద్రం, సింగనమల, నార్పల, ఎల్లనూరు, పుట్లూరు మండల ప్రజలు ఎప్పుడు కూడా ముందుకు పోయే వాళ్ళే కానీ వెనక్కి పోయి వీపు చూపించే వాళ్ళు కాదని తెలియజేస్తా ఉన్నా. భయం లేదు, ధైర్యం మా లక్షణం. నమ్మితే నమ్మితే ఎంత దూరమైనా సరే మాతో స్నేహమైన జగన్ రెడ్డి గారి తరఫున మాట్లాడుతా ఉన్నాం, వైఎస్ఆర్సీపీగా మాట్లాడుతా ఉన్నాం, నియోజకవర్గం నుంచి మాట్లాడుతా ఉన్నాం. మాతో స్నేహమైన జీవితకాలం, శత్రుత్వమైన జీవితకాలం గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఆఖరికి ఊరకే మాట్లాడడానికి పుట్టలే ఇక్కడ. శాసనకర్తలం మనం, అన్నింటినీ శాసించే వాళ్ళం. ఎవరైనా మనతో పోటీ పడదామంటే పడమని కోరుతా ఉన్నా నేను. ఎన్ని స్కూళ్ళు తెస్తారు, ఎన్ని హాస్పిటల్ తెస్తారు, ఎంతమందికి ఇండ్లు కట్టిస్తారు, ఎంతమందికి భూములు పంచుతారు, ఎంత మందికి జగన్ నాయకత్వాన జరిగే ఆ బటన్ నొక్కే చాలా చిల్లరగా మాట్లాడతారు, ఇంటింటికి డబ్బులు పంపే కార్యక్రమం చేస్తారు. రా పోటీ పడు, ఆ మంత్రగాళ్ళ బుక్, ఆ రెడ్ బుక్ పెట్టుకొని తిరగద్దు. ఎవరు భయపడే వాళ్ళం లేము ఇక్కడ. మీరేమైనా రెడ్ బుక్ లో మంత్రాలు రాసుకున్నారా? నిమ్మకాయకి ఏమైనా మేకలు కడతా ఉన్నారా? ఏమీ పర్వాలేదు, ఎడమ కాలుతో నెట్టేసిపోతాం. మంత్రగాళ్ళకి భయపడే కాలం కాదు. సింగనమల అసలు భయపడనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. కుమారుడు జన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎంత కష్టమైనా సరే, ఎంత నష్టమైనా సరే భయపడం, వెనక్కి తిరిగిపోయే అవకాశం లేదు. భయపెట్టడానికి పుట్టాం కానీ ప్రజాస్వామ్యబద్ధంగా భయపడడానికి పుట్టలేని చెప్తామని తెలియజేస్తా ఉన్నా. ఒకే ఒక్క మాట, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.